Hi guys, welcome back to our YouTube channel My Lifestyle. So ఈరోజు మా ఊర్లో వచ్చేసి గంగ జాతర అనమాట. నేను మీకోసం ఒక చిన్న వీడియో క్లిప్స్ ప్లే చేస్తున్నాను. మా ఊర్లో పండగ అనమాట. సరే చూద్దాం ఈ జాతరలో ఎలాంటి, చూడండి ఇవి చిన్నప్పుడు నేనైతే చిన్నప్పుడు చాలా కొనుక్కునేవి. అవన్నీ చూస్తుంటే మళ్ళీ కొనుక్కోవాలనిపిస్తుంది. అన్నీ చిన్నప్పటి బొమ్మలు, బేబీస్ అండ్ బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం అందరికీ. ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు, అంత ఇష్టం బ్యాంగిల్స్ అంటే. సో అవన్నీ జాతరలో చూసేసరికి చాలా నచ్చినాయి. జాతరలో ఇవన్నీ భలే పెడతారు అబ్బా, షాప్స్ భలే ఉంటాయి ఇవన్నీ. సో అలా నైట్ వెళ్ళి ఒక చిన్నగా అలా చూసేసి వచ్చామన్నమాట. సో ఈ బొమ్మలు చూడండి, అవి చూడండి బబుల్స్ ఉఫ్ ఉఫ్ అని వదులుతారు, అవే చూస్తున్నాను, వాటినే వీడియో తీస్తున్నాను. అండ్ ఇక్కడ కొత్తగా వచ్చినాయండి హార్న్స్, అవి కొమ్ములు, లైట్నింగ్ కొమ్ములు అనమాట. అవి అయితే ఇంకా చాలా బాగున్నాయి. అక్కడ టెడ్డీ బియర్స్ కూడా.
సో ఇలా జాతర జరిగింది. Subscribe for more interesting videos.